Power star Pawan Kalyan హీరోగా చేస్తున్న లేటెస్ట్ సినిమాలో harihara veeramallu ఒకటి. ఈ మూవీలో పవన్ సరసన young and glamorous beauty Nidhi Agarwal heroine గా నటిస్తుంది. ఈ రోజు నిధి పుట్టినరోజు కానుకగా మేకర్స్ ఓ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ లో నిధి అయితే స్టన్నింగ్ లుక్స్ లో అదరగొట్టింది. వీరమల్లు సినిమాలో nidhi agarwal పంచమి పాత్రలో వీరమల్లు ప్రియురాలుగా కనిపించనుంది. ఇక మేకర్స్ ఈ సినిమాని రెండు భాగాలుగా రిలీజ్ కి తీసుకురాబోతున్నారు. అలాగే ఈ సినిమాలో భారీ యాక్షన్ ఎపిసోడ్ షూట్ కూడా మొదలు కాగా పవన్ సినిమా సెట్ లోకి త్వరలోనే జాయిన్ కానున్నారు. Prabhas తో ఓ సినిమా చేయబోతున్నట్లు hanu raghavapudi ఇదివరకే తెలుపగా తాజా పూజా ఈవెంట్ తో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయింది. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ మూవీ ఓ చారిత్రక సంఘటనతో ఇండియన్ ఆర్మీ బ్యాక్ డ్రాప్ లో కథ సాగుతుందని టాక్. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన మూడు పాటల కంపోజింగ్ కూడా పూర్తయినట్లు సమాచారం. hanu raghavapudi సీతారామం వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత తన నెక్స్ట్ మూవీ Prabhas తో చేస్తుండటంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ఈ పూజా ఈవెంట్ కి సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భారతీయ చలనచిత్ర రంగంలో ప్రతిష్టాత్మకంగా భావించే జాతీయ చలనచిత్ర అవార్డులను కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఉత్తమ నటుడిగా అవార్డును సొంతం చేసుకున్న రిషబ్ శెట్టి, నటిగా పురస్కారం పొందిన Nithya Menonలకు allu arjun శుభాకాంక్షలు తెలిపారు. ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ పెట్టారు. Mega power star Ram Charan ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో ఒకరు. తాజాగా ram charan ఆస్ట్రేలియాకు వెళ్లాడు. Indian film festival of Melbourne ఈవెంట్లో పాల్గొనడానికి చరణ్ ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్కి వెళ్లారు. అక్కడ ఎయిర్పోర్ట్ లో చరణ్ కోసం చాలా మంది ఫ్యాన్స్ వచ్చి మెగా హీరోకి స్వాగతం పలికారు. అలాగే అక్కడ జరుగుతున్న Indian film festival for Melbourne event కోసం చాలా మంది అభిమానులు, ఇండియన్స్ తో పాటు ఆస్ట్రేలియా ప్రజలు కూడా హాజరయ్యారు. వేడుక అనంతరం చరణ్ తో ఫోటోస్ దిగడానికి, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి జనాలు ఎగబడ్డారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ నెట్టింట వైరల్ గా మారాయి. ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా కార్తికేయ టూ జాతీయ చలనచిత్ర పురస్కారానికి ఎంపికైంది. దీంతో కార్తికేయ టూ చిత్ర బృందానికి సోషల్ మీడియా వేదికగా సినీ ప్రముఖులు, నెటిజన్స్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే కార్తికేయ త్రీ పై ఆసక్తికర అప్డేట్ ఇచ్చారు director Chandu. Karthikeya part three తప్పకుండా ఉంటుందని స్పష్టం చేశారు. పార్ట్ టూ ని మించి ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం నాగచైతన్య హీరోగా తాను తెరకెక్కిస్తున్న తండేలు పూర్తయ్యాక కార్తికేయ త్రీ ప్రారంభించనున్నట్లు వెల్లడించారు.